తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు భారతీ శంకరపీఠం వ్యవస్థాపకులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ annavarapu tirupati murthy avadhani గురువుగారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, 29 అమావాస్య, 30వ తారీఖు యుగాది.
అవును.
అయితే చాలామంది కొన్ని సందేహం, ముందు అమావాస్య ఎప్పుడూ వచ్చే పద్ధతి అయినా కూడా ఇల్లు ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, దేవుడి పటాలు ఎప్పుడు తీయాలి, ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి అనేది చాలా ఇది ఒక సందేహం అండి.
అవును.
ఇల్లు శుభ్రం చేసుకునే విషయంలో అంటే నియమాలు ఏమన్నా ఉన్నాయా? ఈ సమయంలో ముందు రోజే చేసుకోవచ్చు, ఎందుకంటే 28 కూడా అమావాస్య ఉందని చెప్తున్నారు.
అవును,
మరి ఇంకా 27నే శుభ్రం చేసేసుకోవాలా? మరి ఈ 2 రోజులు అంట అనేది ఒకవేళ వస్తే గనక ఇంట్లో అప్పుడు పరిస్థితి ఏంటి? లేదు ఉగాది రోజు ఉదయమే శుభ్రం చేసుకున్నా పర్వాలేదా? వీటి గురించి.
తప్పకుండా. ఈ సరే, మనకు ఈ అమావాస్య కూటమిలు ఇవన్నీ తీసి పక్కన పెట్టేస్తే ఎప్పుడైనా సరే మనము పూర్వరాత్రౌ ముందు రోజు రాత్రి చేసుకోవాలి. ఎందువల్ల ముందు రోజు రాత్రే మనం అన్నీ బాగు చేసుకోవాలి? దేవాలయం అంటే దేవతా విగ్రహాలను తుడుచుకోవడం కానీ, కడగడం కానీ, బొట్లు పెట్టుకోవడం, అలంకారం చేసుకోవడం అనేటువంటిది ముందు రోజు రాత్రే మనం ఏదైనా చేసుకోవాలి. 2 రోజుల ముందు కూడా మనం చేసుకోవచ్చు కదండి అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. అది 10 రోజుల ముందు కూడా మనం చేసుకోవచ్చండి. కాకపోతే ఎప్పుడైతే కనుక నువ్వు రేపు ఒక పండగ ఉందనో, ఇంట్లో ఒక ఆరాధన ఉందనో, ఒక 4 రోజుల ముందు 3 రోజుల ముందు ఇల్లు మొత్తం దులిపేసుకొని, మొత్తం బట్టలు అవన్నీ కూడా ఉతికేసుకొని ఆరేసేసుకొని, ఈ దేవుడు పటాలు మొత్తం అన్నీ కూడా శుభ్రం చేసుకొని కనుక నువ్వు ఉన్నట్లయితే అప్పటి నుంచి నువ్వు ఏదైతే కనుక ఇంట్లో ఒక సంకల్పం చేసుకున్నావో అది పూర్తయ్యే వరకు కూడా బ్రహ్మచర్య వ్రత నియమాన్ని పాటించాలి.
అన్నీ
అలా పాటించడం అనేటువంటిది కుదరచ్చు, కుదరకపోవచ్చు. కనుక పూర్వరాత్రౌ అంటే ముందు రోజు రాత్రి, అంటే వాళ్ళ రాత్రి నిద్ర తలస్నానం చేసుకొని రేపు ఉదయం మనం ఏదైనా పూజ ఉంటుంది ఇవాళ సాయంత్రానికల్లా మొత్తం అస్తమానం వరకు మొత్తం అంతా అస్తమానం తర్వాత మళ్ళీ చేయొద్దండి.
అయితే పూజ చేసేసుకోవచ్చు. ఆహా,
పూర్వరాత్రి అంటే ముందు రాత్రికల్లా పూర్తి కావాలి.
అన్నీ పూర్తి అయిపోవాలి.
ఏ 4ంటికో 3ంటికో అట్లా మొదలు పెట్టేసుకొని సంధ్యా సమయానికల్లా చక్కగా అంతా పూర్తి చేసుకొని జ్యోతిష్మతీం త్వాసాదయామి మీరు దీపం వెలిగించి పెట్టుకోండి.
ఆహా, అప్పుడు దీపం వెలిగించేసుకోవచ్చు.
మర్నాడు ఉదయం ఆ దీపం తీసేసి మళ్ళీ కొత్త దీపం పెట్టేసుకోండి, ఇబ్బంది లేదు.
అలా చాలు.
ఇందులో కొంతమందికి ఉన్నటువంటి సందేహాలు, గురుగారు ఇట్లా మేము పటం తీస్తున్నాము, కింద పడి పగిలిందండి పటము, పగిలిపోయిన పటం ఇంట్లో ఉండకూడదు కదండి. ఇది ఏం శాస్త్రం అమ్మా అది?
ఉండొచ్చండి.
పగిలిపోయిన పటం ఇంట్లో ఉండకూడదు అంటానికి శాస్త్ర ప్రమాణం ఏమైనా ఉన్నదా?
అంటే విరిగింది కానీ ఇలాంటివి పెట్టకూడదు అంటారు కదా గురుగారు.
పటం పగిలింది, ఫ్రేమ్ కట్టించు మళ్ళీ.
ఫ్రేము కట్టించు మళ్ళీ.
కట్టించుకోవాలి వెంటనే.
అట్లా పనికొస్తుందా అండి? అది ఒక పటం షాపులో అమ్మినప్పుడు ఒక ఫోటో మన ఇంటికి తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటే దానికి పూజలు చేస్తున్నాం, అమ్మవారిగా భావించి రకరకాల పూజలు చేస్తున్నాం, ఆవిడ నుంచి మనకి ఏదో లభ్యమైందని ఆనందపడుతున్నాం.
అమ్మవారే.
ఏదో కర్మ ప్రార్థం మేకు విరిగిందో, తుప్పు పట్టిందో, ఏదో చేజారిందో, కింద పడింది, అంత మాత్రాన అది అక్కడి పనికి మాలింది అయిపోయిందండి.
వెంటనే మార్పించుకోవాలి ఫ్రేమ్ ఇంకా.
ఆ అద్దం తీసేసి కొత్త అద్దం వేసేసేయండి, కొత్త దాన్ని పెట్టేసి చక్కగా పెట్టుకోండి. అలా పనికొస్తుందా అండి? ఈ శరీరం ఉందిగా, ఏదైనా యాక్సిడెంట్ జరుగుతుందిగా, చేయో కాలు విరుగుతుందిగా, దానికి ఏం చేస్తున్నావు మరి? దానికి ఏదో రాడ్డో ఏదో పెట్టేసేసి మత్తే అన్నీ అంటే నువ్వన్నీ చేసుకోవచ్చా అంటే నీకు చెయ్యో కాలు విరిగిన ఏదన్నా ఇబ్బంది కలిగినా దానికి ఏదో నట్లో బోట్లో పెట్టుకుంటున్నావు, తిప్పుకుంటున్నావు.
మళ్ళీ నార్మల్.
నువ్వు నిత్య జీవితంలో అన్ని దేవాలయాలకి నువ్వు వెళ్ళొచ్చు, అన్ని చుట్లకి చేసుకోవచ్చా? నీ ఇంట్లో ఉన్నటువంటి చిత్రపటం మాత్రం కింద పడితే అది నీకు పనికిరాదా? ఎక్కడ ధర్మం ఇది? ఆలోచించుకోవాలి ఇది. మరి కొంతమంది ఈ పగిలిపోయిన చిత్రపటాన్ని తీసుకెళ్ళి నీళ్ళలో వేస్తూ ఉంటారు, దానివల్ల వంశాలు పోతూ ఉంటాయండి.
అలా చేయకూడదండి.
వంశాలు మొత్తం
అంటే కొన్ని ఫోటోలు పాత పడిపోతాయండి. ఇప్పుడు ఎప్పటి నుంచో 10 ఏళ్ల క్రితమే అప్పటి నుంచి పెట్టుకుని అలా ఉంచుతారు. అవి ఫోటో దగ్గర మసక వచ్చేయటము, మొహాలు సరిగ్గా కనిపించకపోవడము, ఇవి ఉండడం వల్ల ఇంకా వాటికి పూజ చేయలేరు కదా.
అవును అవును,
వాటిని మరి ఏం చేయాలి?
చెట్టు దగ్గర పెట్టేసింది ఎక్కడైనా ఒక చెట్టు మొదట్లో, వర్షం పడ్డప్పుడు అవి అందులో అలా అలా హరించుకుపోతాయి.
చెట్ల దగ్గర. అలా చేయాలి. అంతేగాని నీళ్ళలో వేయకూడదు.
ఎందువలన వేయకూడదు అంటే నీళ్ళలో వేయచ్చు. ఎప్పుడు వేయచ్చు? దాన్ని ఫోటోని జాగ్రత్తగా పగలగొట్టి ఆ అద్దాలు ఫ్రేములు తీసి ఆ ఒక చిత్రపటం పేపర్ మాత్రమే నీళ్ళలో కలపండి.
అంతేగాని వీటితో పాటు.
ఈ అద్దంతో సహా నీళ్ళల్లోకి వేసేసినప్పుడు ఈ అందులో ఉండేటువంటి జలచరాలు అవి తినడానికి వచ్చినప్పుడు ఆ గాజులు గుచ్చుకొని వాటి పరిస్థితి ఏంటి? ఇవి మనం తెలుసుకోవాలమ్మా, మనంతట మనమే ఇవి అర్థం చేసుకోవాలి. అద్దం పగిలింది, చాలామంది ఆ పగిలిపోయిన అద్దాలు తీసుకెళ్ళి నీళ్ళల్లో వేసేస్తూ ఉంటారు.
వేస్తారండి. అవును.
అద్దాలు నీళ్ళల్లో వేస్తే అందులో ఎన్నో రకాల జీవరాశులు ఉంటాయి కదా, అవేవో తినడానికి వచ్చి గుచ్చుకుని వాటికి ఏదైనా జరగరాని జరిగితే ఆ పాపానికి ఎవరు మోయాల్సింది?
మనమే.
మూలకారకులు మనమే. కాబట్టి అద్దం పగిలింది, ఓకే, జాగ్రత్తగా దాన్ని మొత్తం తీసేసి చెట్టు కింద పెట్టేసి, ఫోటో బాగుంది, ఆ ఫోటో తీసుకొని మళ్ళీ ఇంకొక చిత్రపటం చేయించు. ఈ పెంకులు మొత్తం కూడా ఒక దాంట్లో చిన్న చిన్న ముక్కలుగా చేసేసేసి ఒక 5 అడుగులు 6 అడుగులు 4 అడుగులు గుంట తీసి గుంటలో పోసి గుంట పూర్తి చేసి, ఎవరికి దానివల్ల నష్టం ఉండదుగా. నష్టం ఉంటుందండి ఎవరికైనా? ఎవరికి ఎలాంటి నష్టము ఉండదు గుంటలో వేసేస్తే.
ఇలా చేయాలి.
అట్లా చేసేయటం వలన నీకు మంచి జరుగుతుంది. కానీ అద్దాలు పగిలిపోయిన పక్కన పడేయటం, నీళ్ళలో పడేయటం, చెట్ల కింద పడేయటం, ఇవన్నీ కూడా నాకు అనిపిస్తూ ఉంటుంది. ఎవరు చెప్పినటువంటి సూత్రాలు ఇవన్నీ? సుఖానున్న ప్రాణాన్ని దుఃఖాన్ని పెట్టుకోవటమే. మామూలుగా అయితే ప్రతి గురువారం ఇల్లు శుభ్రం చేసుకోవాలమ్మా.
ప్రతి గురువారం. హ్మ్.
ప్రతి గురువారం ఇల్లు శుభ్రం చేసుకోవాలి. ఎందువల్ల గురువారం ఇల్లు శుభ్రం చేసుకోవాలి అని అంటే దానికి వర్గత్రయం చెప్పబడి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
బుధవారం స్త్రీ తలంటి పోసుకోవాలమ్మా, శుక్రవారం పోసుకోకూడదు.
ఓ
శాస్త్ర ప్రమాణం. శుక్రవారం తలస్నానం చేయకూడదు, బుధవారం తలస్నానం చేయాలి.
పోసుకోవద్దు.
ఆ బుధవారం తలస్నానం చేసిన తర్వాత గురువారం సాయంత్రం వీళ్ళు చక్కగా ఇల్లుని మొత్తం తలస్నానం ఎందుకు చేస్తున్నారు, తలస్నానానికి ప్రాముఖ్యత ఏంటంటే చాలామందికి అనాది నుంచి బుధవారం తలస్నానం చేసిన తర్వాత శుక్రవారం వరకు కూడా ఆ 3 రోజులు కూడా భగవదాధీనం అనేటువంటిది ఒకటి ఉన్నది. కనుక బుధవారం అనేటువంటిది తలస్నానం చేసేసిన తర్వాత ఆ రాత్రి చక్కగా ప్రశాంతంగానే జాగ్రత్తగా ఉండి మర్నాడు గురువారం లక్ష్మీవారం అంటారు, లక్ష్మీవారం అంటారు దాన్ని.
లక్ష్మీవారం అంటారు.
ఆ రోజు కొన్ని అర్చనలు చేసుకొని సాయంత్రం చక్కగా అన్ని నీట్గా శుద్ధి చేసుకుంటారు. శుద్ధి చేసుకొని సాయంత్రం నుంచి మళ్ళీ శుక్రవారం పొద్దు అనేదో అంటుంటారు అప్పుడు మనకు.
అవును.
దాని నుంచి ఆ ఆరాధనలు అనేటువంటిది పూర్వంలో చేసేవారు. ఇప్పుడు అది ఇది మొత్తం అన్నీ పోయినాయిలే కానివ్వండి, ఇప్పుడు ఆ వారం ఈ వారం అని లేవు, మనకి ఎప్పుడు కుదిరితే అప్పుడే తలస్నానం వచ్చేసింది.
అవును. ఇంతకుముందు ఉండేది పద్ధతి. అవును. అప్పుడే అన్నట్టు చేస్తున్నారు.
కాబట్టి అందులో రేపు అమావాస్య కూడా వస్తుంది. పూర్వరాత్రం
29 రాత్రి.
ఇంకా మీకు కాస్త ఏదైనా అనుమానం ఉంటే 28 రాత్రి సాయంత్రం శుభ్రంగా బాగు చేసేసుకోండి. బాగు చేసేసుకొని అదైపోతుంది. 29 రాత్రి మళ్ళీ బాగు చేసుకోండి.
2 సార్లు.
ఏదైనా కాస్త ఇది ఉన్నట్టయితే కనుక ఆ మూలే మూల ఏదైనా మీకు కాస్త అనుమానంగా ఉందంటే 29 రాత్రికి కూడా మరలా శుభ్రంగా చేసుకోగలిగితే అది ఎప్పుడు 29 రాత్రి అనేటువంటిది దీనికి సంధ్యా సమయం వర్తించదండి.
అక్కర్లేదండి.
దీనికి సంధ్యా సమయం కాదు, రాత్రి సమయంలోనే ఆ మొత్తం అంతా శుభ్రంగా. అంటే ఉదయానికి మన ఇంట్లో తోమవలసినటువంటి గిన్నె ఉండకూడదమ్మా. ఒక మాటగా చెప్పాలంటే
అన్నీ సిద్ధపరిచేసుకోవాలి అంతే.
తోమవలసినటువంటి గిన్నె ఉదయానికి ఇంట్లో ఉండకూడదు. ఉదయం తోమవలసిన గిన్నె ఏదైనా ఉంది అంటే మీరు స్నానం చేసిన తర్వాత ఇల్లు ఊడ్చుకొని దీపారాధన చేసిన తర్వాత ఇంట్లో టీనో కాఫీనో పెట్టుకుంటే ఆ గిన్నె మినహాయిస్తే తోమవలసినటువంటి పాత్ర ఇంట్లో మర్నాటికి ఉండకూడదు.
ఉండకూడదు.
అది మనకు ప్రధానం తీసుకోవాల్సింది. అప్పుడు ఆ ఇల్లు శుచివంతంగా ఉంటుంది. ఎప్పుడు ఆ ఇల్లు అప్పుడు శుచితో ఉంటుంది కూడుకొని.
ఇది లెక్క.
లేదనుకోండి నిన్న రాత్రి విధానాన్ని బట్టి అందులోనే ఉంటే మర్నాటికి అదే అశుచి ఇల్లు మొత్తం కూడా ఆపాదిస్తూ ఉంటుంది. కాబట్టి మనకు కొంచెం ఆ అశుచి అనేటువంటిది ఉన్న చోట లక్ష్మీ అమ్మవారు వెళ్ళిపోయి జ్యేష్ఠాదేవి పెద్దమ్మమ్మ తెలుసా? పెద్దమ్మ
విన్నాను జ్యేష్ఠ లక్ష్మి.
దరిద్రం పెద్దమ్మ. ఆ దరిద్ర పెద్దమ్మ అనే ఆవిడ వెంటనే ఇంటికి వస్తుంది.
వస్తారు.
ఆవిడ ఎక్కడ ఉంటుందంటే ఇటువంటి చోట్లే ఉంటుంది. అన్ని చోట్ల లక్ష్మీదేవి అయినా ఎక్కడ పడితే అక్కడ ఉంటుంది కానివ్వండి, ఈవిడ ఎక్కడ పడితే అక్కడ ఉండదు.
శుభ్రత లేకుండా ఉంటారు.
ఆవిడకి చాలా అంటే చాలా శుచి ఎక్కువ.
ఎక్కడైతే ఇంట్లో పూజలు ఉంటాయో, ఏ ఇంట్లో అయితే కనుక ఉదయం సూర్యోదయంలో స్నానం చేయకుండా ఉంటారో అటువంటివి ఆవిడ నేనున్నాను అనుకుంటే వచ్చేస్తుంది అక్కడికి. కాబట్టి ఇల్లు శుభ్రం చేసుకోవాలంటే మామూలు రోజులలో గురువారం సాయంత్రం సంధ్యా సమయానికి, ఇటువంటివి ఏదైనా పర్వదినాలు వచ్చినప్పుడు రాత్రౌ పూర్వరాత్రి ముందు రాత్రి శుభ్రంగా చేసుకొని మర్నాడు ఉదయానికి శుభ్రంగా నీకు ఇది తోముకోవాలి, ఈ దీపం కుంది తోమాలి, లేదంటే ఇది తోమాలి అనేటువంటిది లేకుండా అన్ని తీసుకొచ్చి దేవుడి దగ్గర పెట్టుకోవాలనేటువంటి రీతిలో పెట్టుకునేటట్టుగా ఉంచాలమ్మా.
పండగలు వచ్చినాయి కాబట్టి
అది విధానం.
ఇలా చిన్న సందేహం అండి చాలా మందికి.
ఇంకా మీకు ఏదైనా
లేదు, ఇదే సందేహం చాలా మంది అదే అడుగుతారు, అంటే అమావాస్య రోజు తొడవచ్చా లేదా శుభ్రపరచచ్చా అని. కానీ
అమావాస్య అంటే ఎప్పుడూ కూడా చక్కటి యోగాన్ని జీవితాన్ని పూర్తిగా కూడా మార్చగలిగేది కనుక పూర్వరాత్రి ఉన్నప్పుడు ఎప్పుడైనా అమావాస్యకి చతుర్దశి రోజు నాడు మొత్తం అన్నీ చతుర్దశి నాడు పూర్వరాత్రి సాయంత్రానికి మొత్తం రాత్రి అన్నీ శుభ్రంగా బాగు చేసుకొని ఆ ఇంట్లో అమావాస్య రోజు నాడు ఇంట్లో దీపాలు పెట్టి, అంటే కరెంటు లైట్లు వెలిగించినా వెలిగించకపోయినా ఈ దీపారాధన చేస్తాం చూశారండి.
చేసుకోవచ్చండి.
ఈ చేసేటువంటి దీపారాధన కాంతితో ఇల్లు మొత్తం కూడా సువర్ణ కాంతిమయంగా ఏ ఇల్లు అయితే ఉంటుందో ఆ ఇల్లు సర్వము శతం వా సహస్రం వా అపరిమితం వా అనేకధ సహస్రధ అపరిమితధ శ్రేయస్సుగానే ఉంటుంది ఎప్పుడు కూడా. ఇది లేదు అనేటువంటి పదం లేకుండా ఉంటుంది ఎప్పుడు కూడా. కాబట్టి ప్రతిదీ పూర్వరాత్రం ఆ ఉదయానికి మనకు ఇది తోమవలసిన పదార్థము వస్తువు అనేటువంటిది లేకుండా ఉండాలి అంతే.
ముందు రోజు రాత్రి శుభ్రపరచుకోవాలి లేకుండా. ధన్యవాదాలండి, సందేహాన్ని నివృత్తి చేశారు. నమస్తే.